ఒక్కొక్క మొక్కకు కావాల్సిన పోషకాలు ఒక్కొక్క విధంగా ఉంటాయి కాబట్టి భూమిలో కూడా కోట్లాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఏ మొక్కకు కావాల్సిన పోషకాలు అవి తీసుకుంటాయి. నేను ఒక్కొక్క పంటని ఒక్కొక్క విధంగా ఎంచుకోవడం జరిగింది. నాకు ఒక పంటలో ఆదాయం తీసుకున్న వెంటనే మళ్ళీ ఇంకొక పంటలో ఆదాయం తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ బెండ తీసుకున్నాను, తర్వాత గోరుచిక్కుడు తీసుకున్నాను, బీర, కాకర, సొర. అట్లాగే నాకు ఎనీ టైం ఏదో ఒక విధంగా నేను కూరగాయలు అనేది వారానికి ఒక రెండు మూడు వేలు సంపాదించుకుంటానే ఉన్నాను. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు కూడా నాకు ఎక్కువ రేటుకే కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు.
ఉన్నతంగా చదివిన వ్యక్తులు కేవలం ఉద్యోగానికే పరిమితమవుతుంటారు. రైతు హసీనా దీనికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. సేంద్రియ సాగులో విద్యాభ్యాసం చేసిన ఆమె దానికి ప్రకృతి పద్ధతిని జోడించి క్షేత్రస్థాయిలో లబ్ధి పొందుతున్నారు. ఈ విజ్ఞానాన్ని తన వరకే పరిమితం కాకుండా రైతులందరికీ పంచుతూ ఆర్థికంగా లబ్ధి పొందేలా తన వంతు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మహిళా రైతు షేక్ హసీనా సేంద్రియ సాగులో డిప్లొమా పూర్తి చేశారు. విద్యాభ్యాసంలోనే ఈ సాగు నుంచి ప్రయోజనాలు తెలుసుకున్న ఆమె ఐదేళ్ల నుంచి సేంద్రియ పద్ధతికి ప్రకృతి విధానాన్ని జోడించి పంటలు పండిస్తున్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు షేక్ హసీనా. మాది గుత్తికొండ గ్రామము, పిడుగురాళ్ల మండలము, పల్నాడు జిల్లా. టెన్త్ చదివాను. టెన్త్ తర్వాత డిప్లొమా ఆర్గానిక్ ఫార్మింగ్ పొదిల్లో ప్రకాశం డిస్టిక్లో చదివాను. దాని తర్వాత నేను ఫిషరింగ్ చేశాను. మాకు మొత్తం పొలం ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలలో మాకు నాలుగు ఎకరాలేమో మెట్ట ఉంది, ఒక ఎకరా మాగాడి ఉంది. ఆ మెట్టలో నేను గత ఐదు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాలుగు ఎకరాలలో ఒక ఎకరాలలో ఏమో మాగాడి వరి వేసుకుంటున్నాను. నేను చదువుకు ముందు మా నాన్నగారు వాళ్ళు పొలం నాలుగు ఎకరాలు కౌలుకి ఇచ్చేవాళ్ళు. తినడానికి మాత్రమే ఒక ఎకరా వరి పండించుకునే వాళ్ళము.
ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో సాగు ప్రారంభించి క్రమేపీ నాలుగు ఎకరాలకు విస్తరిస్తూ వచ్చారు.
దీనిలో భాగంగా ఏ గ్రేడ్ విధానంలో మునగను ప్రధానంగా చేసుకుని ఇరవై రకాలకు చెందిన కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలు నాటుకున్నారు.
నాకున్న నాలుగు ఎకరాల పొలం విస్తీర్ణంలో నేను ప్రధాన పంటగా మునగ ఎంచుకున్నాను. ఆ మునగలో అంతర పంటగా నేను బెండలు, గోరుచిక్కుడు, బీర, సొర, కాకర, అనుములు, అలసంద, గోంగూర, సరిహద్దు పంటగా సజ్జ, జొన్న పెట్టుకున్నాను. బంతి, టమాటా, వంగ. అట్లా నేను గ్యాప్ ఏం లేకుండా నా పొలం మొత్తం కూడా గ్రీన్ కవర్గా ఉండేటట్లు చూసుకున్నాను.
పూర్తయిన పంటలను తొలగించకుండా పంట పొలంలోనే మల్చింగ్గా వేసుకుంటున్నారు.
ఇప్పుడు ప్రధాన పంటగా వేసుకున్న మునగ కానీ, అంతర పంటలుగా వేసుకున్న కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, దుంపజాతి కానీ అన్నీ కూడా హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చేసి హార్వెస్టింగ్ అయిపోయినాయి మొత్తము. నేను ఇప్పుడు ఆ మొనులు కూడా మొత్తం ఏం చేస్తానంటే భూమిపైన మల్చింగ్గా కప్పి వేసుకుంటాను. భూమిపైన కప్పి వేసుకున్న తర్వాత నేను పిఎండిఎస్ విత్తనాలకి ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాను. పిఎండిఎస్ విత్తనాలు కూడా భూమిపైన చల్లేసి అవి కూడా నలభై రోజుల తర్వాత పూత పిందె దశలో నేను వీటిని మల్చింగ్ చేసిన కూరగాయ చెట్లను కానీ, మునగ చెట్లను కానీ వాటిని ఈ పిఎండిఎస్ విత్తనాలను కూడా నేను రోటావేటర్ వేసుకోవడం జరుగుతుంది. భూమిలో కలయి దున్నుకుంటాను. దానివల్ల నాకు నాలుగు టన్నుల వరకు ఎరువు అనేది భూమిలో తయారవుతుంది. అట్లాగే సూక్ష్మజీవులకి పోషకాలు కూడా భూమిలో సకాలంలో అందుతాయి. నేను ఈ విధంగా పాటించడం వల్ల నాకు పంట తెగుళ్ళు కానీ, పురుగు ఉధృతి కానీ చాలా తక్కువగా ఉంది. నేను కషాయాలు, ద్రావణాలు కానీ ఎక్కువగా వాడలేదు. ఒక రెండు మూడు సార్లు మాత్రమే వాడాను. అదేవిధంగా నేను దిబ్బ ఎరువుని ఘనజీవామృతంగా తయారు చేసుకొని భూమిలో మళ్ళీ చల్లుకొని మళ్ళీ రోటావేటర్ వేసుకోవడం జరుగుతుంది. దానివల్ల కూడా వానపాములు అనేవి బాగా భూమిలో వృద్ధి చెందడం జరిగింది. దోమకు మాత్రము స్టిక్కీ ప్లేట్లు పెట్టుకున్నాను. అట్లాగే పండుగ వచ్చింది నాకు బీరల్లో, దానికి పిరమిడ్ డ్రాప్స్ పెట్టుకున్నాను.
ఈ క్రమంలో సాగు నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని సొంతంగా ఏర్పాటు చేసుకున్న షాపులో విక్రయాలు చేస్తున్నారు.
నాకు ప్రధాన పంట మునగ వేసుకున్నాను కదా, ఆ మునగలో నాకు ఆదాయము అరవై వేలు వచ్చింది. మునగలో వేసుకున్న అంతర పంటల వల్ల లక్ష ముప్పై వేలు ఆదాయం వచ్చింది. మొత్తం కలుపుకొని లక్ష తొంభై వేలు వరకు నేను ఆదాయం తీసుకున్నాను. పెట్టుబడి ఒక యాభై వేలు పెట్టడం జరిగింది. నాకు ఒక ఎకరాకి నికర ఆదాయము లక్ష నలభై వేలు వచ్చింది. అదే నాలుగు ఎకరాలకు కలుపుకొని ఐదు లక్షల అరవై వేలు నికర ఆదాయము వచ్చింది.
దీంతో పాటు అన్ని పంటల నుంచి విత్తనాలను సేకరించి తరువాత సాగుకు వినియోగించడమే కాకుండా ఇతర రైతులకు అమ్మకం చేస్తున్నారు. ఈ విధంగా సాగుతో అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్నారు.
అంతేకాకుండా నేను పంటల నుండి విత్తనాలు కూడా సేకరించుకోవడం జరిగింది. నా సొంత విత్తనము నేను మళ్ళీ ప్రధాన పంట అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సొంత విత్తనం తీసుకొని నా పొలంలో నాటుకోవడం జరుగుతుంది. అలాగే నేను సొంత విత్తనం కూడా అమ్ముకోవడం జరిగింది. సొంత విత్తనాలు అమ్ముకోవడంలో నాకు ఆదాయము ఒక ఐదు వేలు వచ్చింది. అంటే చిన్న చిన్న రైతులకి నేను ఆ విత్తనాలు అనేది కిచెన్ గార్డెన్ వేసుకోవడానికి నేను విత్తనాలు అనేది ఇవ్వడం జరిగింది.
ఈ సాగులో డిప్లొమా చేసిన హసీనా దానికి సంబంధించిన విజ్ఞానాన్ని ఇతర రైతులకు అందించేందుకు ప్రణాళికలు చేశారు. ఈ పద్ధతి వల్ల లాభాలు, భవిష్యత్తులో వనగూరే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో రైతులకు వివరించి ప్రోత్సహిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం మేము చేస్తున్నాము, తోటి రైతులకు కూడా చెప్తున్నాము ఎలా చేయాలి ఏంటనేది కూడా రైతులకు చెప్తున్నాము. ఎంత లాభం వస్తుంది, ఎంత పెట్టుబడి అవుతుంది అని కూడా చెప్పాము. పెట్టుబడి తగ్గించుకొని మనం పంటలు బాగా పండించుకోవచ్చు, మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదని నేను రైతులకి చెప్పడం జరిగింది. మా నాన్నగారు కూడా మా చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా చెప్పడం జరిగింది.
హసీనా సాధించిన విజయాలు విన్న తోటి రైతులు ఆమెను అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
రైతు సోదరులందరూ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రధాన పంటతో పాటు పలు రకాల పంటలను వేసుకొని పెట్టుబడిని తగ్గించుకొని ఆదాయాన్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను.